Y S R Congress party మాజీ కీలక నేత విజయసాయిరెడ్డి విజయవాడలోని సిఐడి కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. కాకినాడ సీపోర్టుకు సంబంధించి అక్రమంగా బెదిరించి వాటాలను బదలాయింపు చేసుకున్నారని ఆయన పైన సిఐడి అయితే కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పలు సెక్షన్లలో ఆయన్ని ఏ టూగా పొందుపరచడం కూడా జరిగింది. ఒకసారి విజయసాయిరెడ్డి పైన సిఐడి దాఖలు చేసిన కేసుల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే I P C five nought six, three eighty four, four twenty, one nought nine, four sixty seven, one twenty B, read with thirty four కింద కేసులు అయితే ఆయన పైన నమోదు చేయడం జరిగింది. దీంతో పాటుగానే ఈ కేసులో ఏ వన్గా వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి, దాంతోపాటు ఏ టూగా విజయసాయిరెడ్డి, ఏ త్రీగా శరత్ చంద్రారెడ్డి, ఏ ఫోర్గా అరవిందో రియాలిటీని వీళ్ళందరినీ ఇంక్లూడ్ చేయడం కూడా జరిగింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి ముఖ్యంగా వైజాగ్ సంబంధించి చాలా కీలకమైన వ్యవహారాలు చూసుకుంటూ ఉండేవారు. సో ఈ నేపథ్యంలోనే వైజాగ్ సంబంధించి కానీ లేదంటే ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ జిల్లాలకు సంబంధించి కానీ అన్ని వ్యవహారాలు విజయసాయిరెడ్డి కనుసన్నల్లోనే జరిగాయనే ఒక వార్త ఉంది. అయితే కాకినాడ సీపోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి అక్రమంగా తనను బెదిరించి వాటాలు లాక్కున్నారని కేపీ రావు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు మేరకు విజయసాయిరెడ్డికి రెండు రోజుల క్రితం సిఐడి నోటీసులు అందజేసింది. ఈ నోటీసుల నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి ఈరోజు విజయవాడ కార్యాలయానికి రావడం జరిగింది. ఇన్వెస్టిగేషన్కి అటెండ్ అవ్వడం అయితే జరిగింది. అయితే విజయసాయిరెడ్డితో వచ్చిన లాయర్లు మాత్రం సిఐడి అధికారులు లోనికి అనుమతించలేదు. పూర్తిగా విజయసాయిరెడ్డిని మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేయాలని వారు చెప్పడం జరిగింది. దీంతో లాయర్లంతా బయటే ఉండిపోయారు. విజయసాయిరెడ్డి ఇన్వెస్టిగేషన్ అయితే ప్రారంభమైంది. ఈ క్రమంలోనే విజయసాయిరెడ్డి నోటి నుంచి కీలకమైన పేర్లు చెప్పించే ప్రయత్నం కూడా జరుగుతుందని కొంతమంది ఆరోపించడం అయితే జరుగుతూ ఉంది. అయితే విజయసాయిరెడ్డి ఆ రోజు అక్రమంగా బెదిరించి వాటాలు లాక్కోలేదు, ఇది కేవలం టీడీపీ లేదంటే కూటమి ప్రభుత్వం తనపై పెట్టిన తప్పుడు కేసు అని విజయసాయిరెడ్డి ఖండించడం కూడా జరిగింది. అయితే ఈ కేసులో ఏ క్షణానైనా విజయసాయిరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనే వార్తలు కూడా బాగా గుప్పుమన్నాయి. దీంతో పాటుగానే అక్కడ సిఐడి కార్యాలయం వద్ద నాడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఏ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారో ఈ రోజు కూడా ఎగ్జాక్ట్గా అదే సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తూ ఉంది. భారీ స్థాయిలో పోలీసులను మోహరించారు. దీంతో పాటుగానే విజయసాయిరెడ్డి సానుభూతి పరులను కానీ అభిమానులు కానీ వారినెవరిని ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు రానివ్వకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అక్కడ ఇంప్లిమెంట్ చేయడం అయితే జరిగింది. అయితే విజయసాయిరెడ్డి నోరు విప్పుతారా? అసలు ఈ సీపోర్ట్ సంబంధించి వాటాల బదలాయింపు ప్రక్రియలో ఏం జరిగింది, నిజంగానే బెదిరించి వాటాలు తీసుకున్నారా అనే దానిపైన సిబిఐ కూపీ లాగుతూ ఉంది. అయితే విజయసాయిరెడ్డి విచారణకు సహకరిస్తున్నారనే వార్తలే ప్రస్తుతానికి బయటకు వస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు సాయంత్రం వరకు విచారణ సాగే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu. Thank you for watching.